Hi guys, welcome or welcome back to our YouTube channel Randeeps. And as you read by the title, ఈరోజు వీడియోలో మా ఇంట్లో మేము స్వాములకి అల్పాహారం అయితే ఇచ్చామన్నమాట. సో దాని గురించి ప్రతిదీ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. అండ్ నేను అంటే లైక్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఈరోజు ఎంతవరకు వ్లాగ్ చేస్తాను అన్నది అయితే నాకు తెలీదు, but then I really wanted to make it as a vlog. ఒక మెమరీ లాగా ఉంటుంది అండ్ ఆల్సో మీతో షేర్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి I thought of capturing it. So let's see how it goes. And yeah, without any further delay, let's get into the video. And before that, ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తూ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే consider subscribing. So let's get into the video. Okay, let me tell you a little back story of it. So నేను లాస్ట్ ఫ్యూ డేస్కి ముందు ఒక వీడియో పోస్ట్ చేశాను, నా లైఫ్లో ఫస్ట్ టైం పడి పూజకి అటెండ్ అయ్యాను అని చెప్పి. సో మన యూట్యూబర్ రాజీ ఉన్నారు కదా, తను వాళ్ళ హస్బెండ్ సాగర్ స్వామిమాల వేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో పడి పూజకి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. సాగర్ రంజిత్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో అలా మాకు పరిచయం ఉంది. ఫస్ట్ టైం పడి పూజకి అటెండ్ అయ్యి చాలా చాలా బ్లెస్డ్గా అనిపించింది. అండ్ నాకు ఆ పాజిటివ్ వైబ్ అనేది చాలా నచ్చింది. సో ఇంక అందుకని చెప్పి పూజ నుంచి వచ్చిన తర్వాత కూడా మేము కూడా పడి పూజ పెట్టించుకోవచ్చేమో అని చెప్పి కొంచెం ఎంక్వైరీ చేస్తే కొంతమంది ఏమో స్వామిమాల వేసుకున్న వాళ్ళే పెట్టించుకోవాలి అని చెప్పారు. అండ్ కొంతమంది ఏమో ఎవరైనా పెట్టించుకోవచ్చు అన్నారు. సో ఈ అంత కన్ఫ్యూజన్లో ఎందుకులే, సో ఫస్ట్ టైం కదా అందుకని చెప్పి స్వాములకి భిక్ష అంటే మధ్యాహ్నం భోజనం పెడదాము అని అనుకున్నాము. But then most of the time స్వాములు అందరూ కూడా వర్కింగ్ ఉంటారు కదా, సో అందుకని చెప్పి భిక్ష టైంలో లంచ్ టైంలో ఆఫీస్లో ఉంటారు కాబట్టి మాకు అది అవ్వలేదన్నమాట. ఇంక అందుకని ఈవినింగ్ అల్పాహారం అని చెప్పి అనుకున్నాము, అల్పాహారం ఇద్దాము అని. అండ్ సో దానికి మేము ట్యూస్డే ఆర్ థర్స్డే ఇద్దాము అని అనుకుంటే అయ్యప్ప స్వామికి ఇష్టమైన రోజు బుధవారం కాబట్టి బుధవారం ఇమ్మని చెప్పి మా అత్తమ్మ గారేమో చెప్పారు. సో అందుకని ఇంకా ఫైనల్గా బుధవారం రోజు అల్పాహారం ఇద్దాము స్వాములకి అని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. సో అది కూడా చాలా షార్ట్ టైం డ్యూరేషన్లోనే డిసైడ్ అయ్యాము. ఇంకా నాకు తెలిసిన స్వాములు వచ్చేసి అర్జున్ అని చెప్పి నా ఫ్రెండ్ ఉన్నారు కదా, తను స్వామి మాల వేసుకున్నారు. అండ్ ఆల్సో ఆఫీస్లో నా కలీగ్స్ ఉన్నారు. సో వాళ్ళని కూడా చెప్పాను మీకు తెలిసిన స్వాములందరినీ పిలిచి తీసుకురమ్మని. బుధవారం అంటే అయ్యప్ప స్వామికి ఇష్టమైన రోజు కాబట్టి పడి పూజలు ఆల్మోస్ట్ అందరూ ఆ రోజే ఎక్కువ పెట్టుకుంటారంట. సో అందుకని అండ్ ఆల్సో చాలామంది పూజ చేసుకోవడం అది లేట్ అవుతుంది అని ఫర్ ఆల్ those reasons ఎక్కువ మంది అంటే లైక్ ఒక ట్వంటీ మెంబర్స్ వరకు స్వాములు వస్తారు అనుకున్నది లాస్ట్ మినిట్లో నైన్ మెంబర్సే వచ్చారు. సో మేము ముందు అనుకున్న కౌంట్ ప్రకారం ఒక ఫార్టీ మెంబర్స్ వస్తారు అని చెప్పి నేను ఎందుకన్నా మంచిది అని ఫిఫ్టీ మెంబర్స్కి ఫుడ్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పి అనుకున్నాను అనమాట. అండ్ స్వాములకి చేసేది ఏదైనా కానీ చాలా నిష్టగా చేయాలి కదా, సో అందుకని చెప్పి ఇంకా టూ డేస్ ముందు నుంచే క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసి అండ్ ముందు రోజే డీమార్ట్కి వెళ్ళి కావాల్సిన గ్రోసరీస్ అవన్నీ కూడా తెచ్చేసుకున్నాము. మీరు నా షార్ట్ వీడియోస్ చూసుంటే కనుక ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. సో మొత్తం అన్నీ అరేంజ్ చేసుకుని నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ డేని ఎర్లీగా స్టార్ట్ చేశాను. లక్కీలీ ఆ రోజు నేను లీవ్ తీసుకున్నాను. అండ్ రంజిత్కి లీవ్ దొరకలేదు. సో అందుకని తను హాఫ్ డే లీవ్ పెట్టారనమాట. సో తను ఆఫీస్ నుంచి వచ్చేలోపు నేను చేయగలిగినన్ని పనులు నేను చేసుకుందాము ఒకదాన్నే, తర్వాత తన హెల్ప్ చేస్తారు కదా అని అనుకున్నాను. అండ్ ఎలానో అరుణ్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. సో తను కూడా కొంచెం హెల్ప్ చేశారు నాకు. ఫస్ట్ అయితే నేను దేవుణ్ణి అంతా మంచిగా క్లీన్ చేసేసుకుని అంతా పూజ చేసుకున్న తర్వాత బయటకు వెళ్ళి కావాల్సిన సామాన్లు ఉంటాయి కదా, లైక్ ఫ్రూట్స్ కానీ అరటిపళ్ళు అవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. పువ్వులు అవన్నీ తెచ్చుకుని అరేంజ్ చేసుకుని అప్పుడు చట్నీస్ చేయడం ఫస్ట్ స్టార్ట్ చేశాను. అంటే టొమాటో చట్నీ అగైన్ రాజీ వాళ్ళ ఇంట్లో పూజ టైంలో నేను చూశాను అనమాట. సో నాకు కూడా అది ఆనియన్ అండ్ గార్లిక్ మసాలా ఇవేమీ లేకుండా చేయాలి కాబట్టి స్వాములకి నేను ఆ టొమాటో పచ్చడి చేద్దాము అని అనుకున్నాను. అది పూరీల్లోకి అండ్ చట్నీ నార్మల్గా దోశలోకి అది కావాలి కాబట్టి పల్లీ చట్నీ చేద్దాము, ఆనియన్ అనేది లేకుండా అని చెప్పి ఫస్ట్ అయితే చట్నీస్ చేసుకోవడం ప్రిపరేషన్ మొదలు పెట్టేశాను అనమాట. సో చట్నీస్ అయ్యేంతలోపు నేను ప్యారలల్గా ఇక్కడ స్వాములకి తాంబూలం ఇవ్వాలి కదా, సో ఆ తాంబూలంకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. So fruits apple and orange పెట్టి తాంబూలం ఒక కవర్లో పెట్టేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. అండ్ ప్యారలల్గా ఈ పల్లీలు అవన్నీ ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయాలి కదా. సో అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే మనం సాల్ట్ అది టేస్ట్ చూడడానికి లేదు, అన్నీ ఉజ్జాయింపుగా వేసేసేయాలి. సో అవన్నీ ఎలా వస్తాయో ఏంటో అని చాలా భయపడుతూ చేశాను. అండ్ ఇక్కడ ఇడ్లీ పిండి ముందు రోజే నేను గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట నైట్. సో అది మొత్తం అంతా ఫర్మెంటేషన్కి పెట్టాను. నేను నాకు ఎప్పుడూ ఇడ్లీ వెయ్యలేదు నేను, సో నాకు ఇడ్లీ వేయడం రాదు. అందుకని చెప్పి ఇడ్లీ కాకుండా ఊతప్పం వేద్దాము అని అనుకున్నాను అనమాట. క్యారెట్ అవన్నీ వేసి, స్వీట్ కార్న్, క్యారెట్, పచ్చిమిర్చి అవన్నీ వేసి ఊతప్పంలా చేద్దాము అనుకున్నాను. అండ్ లక్కీలీ రంజిత్ కూడా త్వరగానే వచ్చేసారు. ఇంకా తను వచ్చిన తర్వాత తన చేత పూరి పిండి కల్పించేసి ఇంకా గారెలు వేస్తున్నాం ఫస్ట్. సో నేనేమో గారెలు వేస్తుంటే రంజిత్ వేపుతున్నారు. He's actually so helpful to me. ఇలాంటిది ఏమైనా వచ్చింది అంటే తను నాకు చాలా హెల్ప్ చేస్తారనమాట. యాక్చువల్గా తనకి ఎక్కువ లీవ్స్ దొరకవు, సో ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు. సో తనకి కుదిరినంత వరకు కూడా నాకు ఇలాగా చేస్తూ ఉంటారు. నేను గారెలు వేస్తుంటే తను వేపుతూ ఉన్నారనమాట. అండ్ ఆల్సో లక్కీలీ పైన ఆంటీ కూడా వచ్చారు టైంకి వచ్చి, ఇంకా గారెలు తను కూడా ఆంటీ కూడా హెల్ప్ చేశారు. అండ్ ఆల్సో పూరి కూడా ఇద్దరం కలిసి చేసుకున్నాము. అలా అయిపోయిందనమాట. ఇంకా స్లోగా రమణ, సిరి అందరూ కూడా రావడం స్టార్ట్ చేశారు. అండ్ టొమాటో చట్నీ మార్నింగే చేసేసాను, బట్ కొంచెం డౌట్ఫుల్గా ఉండింది సరిపోతుందో లేదో అని చెప్పి మళ్ళీ సెకండ్ టైం కూడా చేస్తున్నాను. అండ్ ఇంతకీ నేను ఏమేం చేశానో చెప్పలేదు కదా. ఉప్మా చేశాను అండ్ పూరి, పూరీలోకి కర్రీ, టొమాటో కర్రీ అండ్ వడలు, ఊతప్పం, దానితో పాటు పల్లీ చట్నీ, స్వీట్గా సేమియా చేశాను. ఇవన్నీ కాకుండా మళ్ళీ మసాలా మజ్జిగ కూడా చేశాను. మనం పెట్టే ఆకులోని ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా లెక్క సరిపోవాలంట. సో అందుకని చెప్పి దానికి తగినట్టుగా మేము కౌంట్ చేసుకుని చేసామన్నమాట. నేను అన్నీ రెడీ చేసే టైంకి స్వాములు కూడా వచ్చేసారనమాట. యాక్చువల్గా మేము పూజ అని ఏమీ అనుకోలేదు. అంటే బుధవారం కదా, మొత్తం అంతా పడి క్లీన్ చేసుకుని వచ్చేసరికి లేట్ అవుతుంది, సో డైరెక్ట్ అల్పాహారం చేసేస్తాము అని చెప్పారు స్వాములను అడిగితే. సరే అని అనుకున్నాము. బట్ అర్జున్ స్వామి వచ్చిన తర్వాత లేదు ఫోటో పెట్టండి, వాళ్ళు చేయాలి అనుకుంటే పూజ చేస్తారు అన్నారు. లక్కీగా తను అలా చెప్పడం వలన తనతోనే అయ్యప్ప స్వామి ఫోటో కూడా తీసుకొచ్చి ఒక పటంలాగా పెట్టామన్నమాట. సో అందుకని చెప్పి మాకు పూజ కూడా కుదిరింది. చాలా చాలా బాగా జరిగింది పూజ కూడాను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బ్లెస్డ్గా అనిపించింది అసలు. ముందు నుంచి ప్లాన్ చేసుకుని చేసిన దానికంటే అప్పటికప్పుడు అనుకుని హడావిడిగా చేసినా కానీ చాలా చాలా బాగా జరిగింది. మాకు చాలా బ్లెస్డ్గా అనిపించింది. అండ్ మచ్ నీడెడ్ బ్లెస్సింగ్స్ అయితే మేము తీసుకున్నామన్నమాట.
ఓం హరిహరపుత్రాయ నమః. పుష్పై పూజయామి. ఓం హరిపుత్రాయ నమస్కారం సమర్పయామి. మంగళం నిత్య శుభ మంగళం స్వామియే అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, జ్యోతి స్వరూపనే, జ్యోతి స్వరూపనే శ్రీ స్వామియే. బంతి భోజనం బంతి భోజనం బంతి భోజనం.
సో ఇంకా అలాగా పూజ కూడా చేసేసుకున్న తర్వాత అండ్ ఆల్సో ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కూడా అయ్యింది లక్కీలీ. సో అందుకని చెప్పి మేము అయ్యప్ప స్వామికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా పూజ చేసాము. సో అలా బ్లెస్సింగ్స్ అన్నీ తీసుకున్న తర్వాత అల్పాహారం అయిపోయిన తర్వాత అప్పుడు తాంబూలం ఇచ్చామన్నమాట. స్వాములందరికీ తాంబూలం ఇచ్చి ఆశీర్వచనాలు అయితే తీసుకున్నాము.
పాదం అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం,
కన్యస్వామి పాదం, స్వామి పాదం, కన్యస్వామి పాదం, పాదం, కన్యస్వామి పాదం.
అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం.
చూసారు కదా, అందరూ అలాగా లైన్లో ఉన్నామన్నమాట. లైన్లో ఉండి అయ్యప్ప స్వాముల దగ్గర ఆశీర్వచనాలు తీసుకున్నాము. ఇది కూడా చాలా బాగా అనిపించింది. అండ్ మేము ఇలా బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నప్పుడు సాగర్ స్వామి ఆయన పాట పాడుతూ ఉన్నారు. అది కూడా నాకు భలే టైమింగ్ అంతా కూడా బాగా అనిపించింది. మేబీ నేను ఫస్ట్ టైం ఇదంతా చేయడం కాబట్టి ఇంతలాగా ఫీల్ అవుతున్నామో నేమో నాకు తెలియదు కానీ బట్ స్టిల్ what ever నాకైతే బాగా అనిపించింది. అదే నేను ఇక్కడ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా నా పార్ట్ ఆఫ్ ఫ్యామిలీనే కదా, వర్చువల్గా మన అందరం కనెక్ట్ అయ్యి ఉన్నాం కాబట్టి. అండ్ ఆల్సో మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసేసుకోండి వర్చువల్గానే. May Swami Ayyappa bless each one of us with good health, wealth and happiness. మనం అందరం అంతా డిజర్వ్ చేస్తాము. అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అందరికీ మంచి జరగాలి అని చెప్పి నేను ఆ దేవుణ్ణి కూడా కోరుకున్నాను ఈ స్వాములతో పాటుని. అండ్ స్పెషల్ మెన్షన్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈ స్వామి, ఆయన నా కలీగ్ అనమాట, అవినాష్ తన పేరు. So he's he's the one reason behind it. అంటే తనే అందరినీ తీసుకొచ్చారు, ఆ స్వామి అందరినీ తీసుకొచ్చారనమాట.
So thankful to him. And also పూజ అంతా కూడా తనే చేశారు. చాలా బ్లెస్డ్గా అనిపించింది. జస్ట్ వర్క్ ప్లేస్లో హాయ్ బాయ్ అలాంటివి కాకుండా ఇలాగ పర్సనల్గా కూడా కనెక్ట్ అయ్యి ఉండడం అనేది చాలా మంచి విషయం కదా. So I felt really grateful to స్వామిని అందరినీ సాగనంపిన తర్వాత ఇంకా మేమైతే అల్పాహారం చేస్తున్నాము.
To him.
అందరికీ మేము వడ్డించాము కాబట్టి మా వేదాంత్ బాబు లాస్ట్లో మాకు వడ్డించాడు. సో ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. See in the next one. Bye.
Ranjith మామకి, రంజిత్ మామకి.
మమ్మకొద్దు, మమ్మకొద్దు.
వద్దు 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 వద్దు, నో నో నో. రంజిత్ మామకి పో. మామకి పో.
రంజిత్ మామకి రంజిత్ మామకే వేయాలి.
రంజిత్ మామకి పో.
అక్కడ అక్కడ
ఆ, ఇటేసేయ్ ఇటేసేయ్.
చూసారా, చార్విక్ లా ఉన్నాడు,
వెయ్యి పెట్టు
నెంబర్ వన్ ఇంకా.
చార్విక్ లా ఉన్నాడు.
పెట్టు పెట్టు నాన్న, పెట్టు.
వేసేయ్ వేసేయ్.
వద్దా? సరే, అందులో వేసేయ్.